దంత సంరక్షణ, దంత సంరక్షణ రోజుకు 2 సార్లు, రోజుకు 2 సార్లు, రోజుకు 2 సార్లు.
ఆరోగ్యమే మహాభాగ్యం.
శీతల పానీయాలు ఆరోగ్యానికి హానికరం. శీతల పానీయాలు, శీతల పానీయాలు, శీతల పానీయాలు రోజుకు 2 సార్లు, రోజుకు 2 సార్లు.
స్వీట్స్ తిన్నప్పుడు నైట్ టైం కూడా బ్రష్ చేయాలి. నైట్ టైం చేయాలంటే అందరు నవ్వుతారు మామూలుగా, చేయాలి నైట్
వెంకటేష్ వాళ్ళంతా అడ్డం వస్తున్నారు. వెంకటేష్ దా ఇక్కడికి రా, రా ప్రేమ్.
బ్రష్ చేయకపోతే లేదా నోరు శుభ్రంగా లేకపోతే వాటి నుంచి ఓరల్ డిసీజెసే కాదు, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, కోలానికి సంబంధించినవి, అలాగే జీర్ణకోశ సంబంధించిన వ్యాధులన్నీ కూడా వస్తాయి.
ఈ సార్ అడ్డం వస్తున్నాడు, వీడియో తీస్తాను.
సో దయచేసి మనమంతా కూడా ఫాలో కావాలి. పిల్లలకి ఎస్పెషల్లీ చాలామంది చూస్తున్నాము, ఈ డిఐస్లో చాలామంది పిల్లలు వస్తున్నారు. డెంటల్ ప్రతి ఒక్క పిల్లలకి పళ్ళు పుచ్చిపోయి కారణం ఏంటంటే మన కుర్కురేలు, లేసులు.
World oral health programme, national programme ఇది. ఈరోజు మామూలుగా మాసోత్సవం లెక్కన నోటి శుభ్రత ఎలా చేసుకోవాలి, నోరు శుభ్రంగా మనం పెట్టుకోవటం వల్ల చాలా డిసీజెస్ ప్రివెంట్ చేయొచ్చు. ఓరల్ క్యాన్సర్స్ కానీ, లేదంటే మనకి ఇంటెస్టైనల్ క్యాన్సర్స్ కానీ, లేదా మనకి నోటి నుంచి వచ్చే బ్యాక్టీరియా ఇలాంటివన్నీ కూడా మనం రాకుండా నోటిని శుభ్రం పెట్టుకోవటం వల్ల వచ్చే ఉపయోగాల గురించి కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. మాసోత్సవం ఇది. ఈ నెలంతా కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. తర్వాత దీనికి సంబంధించి కూడా జిల్లాలో ప్రోగ్రామ్ ఆఫీసరు మొత్తం అంతా యాక్షన్ ప్లాన్ వేసుకున్నారు హెల్త్ అవేర్నెస్ ఇవ్వటానికి. నారాయణ స్వామి ప్రోగ్రామ్ ఆఫీసర్ ఇంకా డీటెయిల్గా మనకి ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మేడం, ఫ్లోరైడ్ నుంచి దంతాలు చెడిపోతాయంటారు, దానికి ఫ్లోరైడ్ వాటర్
అంటే ఫ్లోరైడ్ నుంచి దంతాలు ఒకటే కాదు, బోన్స్ కూడా పెలుసు అవుతాయి అన్నమాట. ఫ్లోరైడ్ అనేది మనకి నీటి శాతము అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఉంది మిగతా జిల్లాల కంటే. దానివల్ల ఏమవుతుందంటే బోన్స్ పెలుసయ్యి చిన్న చిన్న రంధ్రాలు పడతాయి అన్నమాట. అది ఫ్లోరైడ్ శాతం ఉండటం వల్ల.
అంటే కొద్దిగా ఏజ్ బారైన మోకాలు నొప్పులు ఇవన్నిటికీ దీనివల్లనేనా మేడం?
అంటే ఏజ్ బారైనప్పుడు కాల్షియం తగ్గటం వల్ల, విటమిన్స్ తగ్గటం వల్ల, అది న్యాచురల్గా ఏజింగ్ ప్రాసెస్ వల్ల మనకి మన ఎముకల్లో సాంద్రత అంటే డెన్సిటీ పలుచబడిపోతాయి. ఎముకలు పలుచబడి చిన్న పోర్స్ పడి అది ఉంటుంది. ఇక్కడైతే కొంచెము ఫ్లోరోసిస్ ఉన్న ఏరియాలో అది కూడా కలిపి ఉండొచ్చు.
దీనికి సొల్యూషన్ ఏం మేడం బాగుండాలంటే?
మామూలుగా ఫ్లోరైడ్ ఫ్రీ వాటర్ తీసుకోవటం అంటే ఇప్పుడు మినరల్ వాటర్స్ అన్ని చోట్ల వచ్చాయి కాబట్టి ఇక్కడ కూడా సప్లై అయినట్టుంది మినరల్ వాటర్ తీసుకోవటము. తర్వాత వచ్చేసి న్యూట్రిషన్ సప్లిమెంట్స్ అంటే ఏజ్ పెరిగే కొద్దీ కాల్షియం సప్లిమెంటేషన్ తీసుకోవాలి. తర్వాత పాలు తాగటము, మజ్జిగ తాగటము, కాల్షియం ఎక్కడెక్కడ ఏ పదార్థాల్లో ఉంటుందో మనం తినే వెజిటేబుల్ అంటే సీజనల్గా మనకేం దొరుకుతాయో అవి కాల్షియం ఉండేవి తినటము. ఆ అవేర్నెస్ ఎట్లా మన ఎన్సిడి ప్రోగ్రాంలో, తర్వాత మన ఆశాలు కానీ ఏఎన్ఎంస్ అందరికీ కూడా మేము ప్రతి దగ్గర చెప్తున్నాము. వాళ్ళు కూడా అక్కడక్కడ వెళ్ళిన దగ్గరంతా హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి అవేర్నెస్ ఇస్తారు.
కొంతమంది డాక్టర్లు అంటున్నారు మినరల్ వాటర్ నుంచి బోన్స్ ఇవన్నీ అరుగుతాయి అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
ఏ డాక్టర్ చెప్పారో నాకు తెలియదండి, నాకైతే తెలియదండి.
లేదు మేడం, కొద్దిగా మినరల్ వాటర్ నుంచి కొన్ని ఎఫెక్ట్ ఉన్నాయంటున్నారు.
అంతగా అది మినరల్ వాటర్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మేమంతా మెడికల్ డాక్టర్స్ కదా, అది ఎవరైతే మినరల్ వాటర్ ప్యూరిఫై చేస్తారో వాళ్ళు చెప్పాలి, అది clarify చేసి.
Okay, thank you, thank you. చెప్పండి.
నమస్కారం అండి. Doctor Narayana Swamy, district programme officer, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ. ఈరోజు ప్రపంచ నోటి శుభ్రత మాసోత్సవాల్లో భాగంగా commission health and family welfare వారు ఆదేశించిన మేరకు మేము జిల్లాలో మొత్తం డాక్టర్లన్నీ అలర్ట్ చేశాము. ఈరోజు దంత నోటి శుభ్రత గురించి అవగాహన కల్పించమనేసి అటు అంగన్వాడీ సెంటర్లోను, స్కూల్స్లోను, అలాగే అన్ని ఇన్స్టిట్యూషన్స్లో ఈ వీటి మీద అవేర్నెస్ ఇవ్వమని చెప్పాము. అలాగే డీసీహెచ్ఎస్ సైడ్ నుంచి కూడా అక్కడ దంత వైద్యులు ఉన్నారు. అలాగే ఏరియా హాస్పిటల్లోను, సూపర్ స్పెషాలిటీ, స్పెషాలిటీ హాస్పిటల్లో వాటిలో కూడా వీళ్ళందరూ కూడా దంత పరిరక్షణ కోసం పిల్లలకి, పేషెంట్లకి అవేర్నెస్ ఇవ్వాలని చెప్తున్నాము. వీటి ముఖ్యంగా మనకు ఏ ఫుడ్ తీసుకున్నా నోరు గేట్వే కాబట్టి ఆ నోరు శుభ్రంగా ఉంటే దాదాపు సాధ్యమైనంత వరకు నోటికి సంబంధించిన క్యాన్సర్స్ కావచ్చు, మిగతా జింజివైటిస్, రకరకాల జబ్బులు, పంటికి సంబంధించిన కేరీస్ ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి. అలాగే వాటి నుంచి కూడా జీర్ణకోశ సంబంధించిన వ్యాధులు, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు వీటి కూడా రాకుండా ఉంటాయి. ఇంకా కొంచెం స్పైసీ ఫుడ్ తినే వాళ్ళకి, పొగాకు, గుట్కా లాంటివి తీసుకునే వాళ్ళకి కూడా ఓరల్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తాయి. జీర్ణాశయ క్యాన్సర్స్, కోలాన్ క్యాన్సర్స్ ఇవన్నీ వస్తాయి. వీటిని నివారించుకోవడానికి కూడా మనం వీటన్నిటి కూడా తీసుకోవడం మానేసేయాలి. ఆ జంక్ ఫుడ్స్ తీసుకోకూడదు. పుల్లని పదార్థాలు, రకరకాల ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ కూడా సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. వీటి వల్ల నోరు శుభ్రంగా ఉంటుంది. అలాగే దంత సంరక్షణలో భాగంగా మనము డైలీ బ్రషింగ్ చేయాలి. ఏవైతే ఫుడ్, ఆయిలీ ఫుడ్స్ లేదా మనకు స్వీట్స్, నాన్ వెజ్ ఐటమ్ తిన్నప్పుడు నైట్ టైం కూడా బ్రషింగ్ చేయాలి. చాలామంది బ్రషింగ్ చేయరు నైట్ టైము. అలాగే బ్రష్ కూడా 2 to 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేయాలి. వీటి పరిరక్షణ తీసుకుంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరూ నోటి సంరక్షణ మెయిన్. ఈ నోటి సంరక్షణ మేము ఈ మాసం అంతా కూడా కంటిన్యూ చేస్తామండి. అందరికీ అవగాహన కల్పిస్తాము. మాకు డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో అన్ని ఇన్స్టిట్యూషన్కు, హెచ్డబ్ల్యూ సెంటర్లకి, అలాగే స్కూల్స్ కూడా ఈ మెసేజ్ పంపించాము. డీసీహెచ్ఎస్ సార్ కూడా పంపించాము. ప్రోగ్రామ్ అయితే ఈ రోజు నుంచి 1 మంత్ పాటు కంటిన్యూ అవుతుందండి. Thank you.